ఈ వీడియోలో మీకు పోచమ్మ దొంతుల నోము ఎలా చేయాలో చూపిస్తానండి. మీకు పోచమ్మ దొంతుల నోము ఒక్కసారైనా నోముకోవాలండి తప్పకుండా. పోచమ్మ దొంతుల నోము చూద్దామండి, ఎలా చేయాలి, ఏమేమి కావాలో. దీనికోసం 4 సర్వలు కావాలండి. ఇలా పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా చెంబులైనా తీసుకోవచ్చు, ఈ సైజ్ అయినా పర్వాలేదు. లేదు అని అనుకుంటే ఇంకొంచెం చిన్న సైజ్ అయినా సరే తీసుకోవచ్చు అండి. నేను ఒక చిన్న సైజ్ తీసుకొని చూపిస్తున్నాను మీకు. ఇలా చిన్న సైజ్ అయినా సరే తీసుకోవచ్చు. దీనికి ఇలా పసుపు రాయాలండి. ఈ మోడల్ చూపిస్తున్నాను. ఇలాంటివి 2 కావాలి. ఇంకోటి నేను చిన్నవి తీసుకున్నాను, దీని మీద పెట్టుకోవడానికి మనకి ఇలా చిన్నవి తీసుకున్నాను. ఇలా అయినా తీసుకోవాలి. ఇలా పసుపు రాయాలండి. పసుపు రాసేసి అన్ని బొట్లు పెట్టాలి. గంధం పెట్టి కుంకుమ పెట్టి బొట్లు పెట్టాలి. పోగు దారాలు కట్టాలండి. 5 లైన్లు దారం కట్టాలి. చిక్కుడాకులు దొరుకుతాయి కదండి, అప్పుడు మనకి 5 చిక్కుడాకులు పెట్టి కట్టాలి. అవి దొరకని పక్షంలో తమలపాకులైనా 5 పెట్టి కట్టాలండి. ఇలా డెకరేట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. దీనిపైన చిన్నది ఇది కూడా పసుపు రాసేసి బొట్లు రాసి పోగుదారం కట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. దీనిపైకి మనకు కావాల్సింది ఒక మూత పెట్టాలండి. దీనిపైన ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి దీపం కోసం అని చెప్పి. ఎక్కువసేపు ఉండాలి కాబట్టి దీపం పెట్టుకోవడానికి గిన్నె పెట్టాలి. దీన్ని నిండుగా నెయ్యి పోసేసి దీంట్లో మనం ఒత్తి వేసుకోవాలి. మనం నోముకున్నంతసేపు ఇది దీపం ముట్టించి పెట్టాలండి కంపల్సరీ. దీపం ఉండాలి మనం నోముకున్నంతసేపు. ఇలా నోముకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది ఇప్పుడు మీరు పెద్ద సైజ్ నోముకున్నారనుకోండి, వాటిలోకి అత్తెసరు చేయాలండి. అత్తెసరు చేయాలి, ఆకుకూర పప్పు చేయాలి, ఏదైనా ఒక స్వీట్ భక్షాలు పోలేలు అంటారు కదండి, అవి కూడా చేయాలి. ఇలా బియ్యం కావాలండి వీటికి. పెసరపప్పు అత్తెసరు కోసం అన్నట్టు పెసరపప్పు, పిండి, బెల్లం. మనం స్వీట్ చేయడానికి అండి, ఇది పోలేలు చేయడానికి బెల్లం, గోధుమ పిండి, మనకి పెసరపప్పు, బియ్యం, ఈ 4 ఐటమ్స్ కావాలండి. ఒకవేళ మీరు చేయలేకపోతే ఇవి అన్నీ ఇలా పెట్టుకొని అయినా నోముకోవచ్చు. లేదు అని అంటే చిన్న కవర్స్లో ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, వీటిల్లో ప్యాక్ చేసేసి ఆ బిందెలో వేసేసి చిన్న సర్వలో పెద్ద సర్వలో వేసేసి నోముకోవచ్చు. ఇలాంటి 2 సెట్లు చేసుకోవాలండి. ఇలాంటిది ఒకటి, ఇంక పక్కన ఒకటి. ఒకటి మన ఇంట్లో పెట్టుకోవాలి, ఒకటి మాత్రం మనం ఒకవేళ కూతురు ఉంటే, పెళ్ళైన కూతురు ఉంటే తనకి ఇవ్వాలి వాయనం. లేదు అని అంటే అమ్మకి ఇవ్వచ్చు, లేదు అంటే ఆడపడుచుకి ఇవ్వాలండి. అత్తెసరు ఉండాలండి. ఒకవేళ మీకు వీలైందనుకోండి బియ్యం పెసరపప్పు కలిపి అత్తెసరు ఉండాలి. ఇవి పోలేలు చేసుకోవాలి. వీలు పడకపోతే మాత్రం ప్యాక్ చేసేసి దీంట్లో పెట్టేసి నోముకోవాలండి. ఈ చెంబును మాత్రం కొంచెం బాగా డెకరేట్ చేసుకోవచ్చండి.
వేపాకులు కంపల్సరీ పెట్టాలండి, వేపాకులు పెట్టాలి. వేపాకులు ఇలా పెట్టేసి డెకరేట్ చేసుకోండి. మనకి బోనం ఎలా ఉంటుందని అలా పోచమ్మ దొంతులు అంటే అది బోనం ఎలా ఉంటుందో అలా డెకరేట్ చేసుకోవాలి. చూడడానికి అందంగా కనిపించాలి. కొంచెం పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. సైజ్ మీ ఇష్టం అండి, పెద్దది చిన్నది మీ ఇష్టం. అలా వంట చేసి పెట్టడం కూడా మీ ఇష్టం. బియ్యం అలాగే ప్యాక్ చేసి పెట్టుకుంటారా లేదు వంట చేసి పెట్టుకుంటారా మీకు వీలుని బట్టి. కొంతమందికి పొద్దున పొద్దున్న అలా అవ్వదు అని అనుకుంటే ఇలా ప్యాక్ చేసి పెట్టుకోవచ్చు. ఒకటి మాత్రం ఇంట్లో పెట్టుకోవాలండి, ఒకటి మాత్రం వాయనం ఇవ్వాలి. నోముకున్న తర్వాత ఎప్పుడైనా ఇవ్వచ్చు. అప్పటి వరకు ఇప్పుడు అవి ఒకవేళ వంట చేసి పెట్టుకున్నవి పాడైపోతాయి కాబట్టి అవి తినేసి వాళ్ళకి వాయనం ఇచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ బియ్యం, పప్పు, బెల్లం, పిండి అన్నీ ప్యాక్ చేసి దాంట్లో వేసి ఇవ్వాలండి. ఇలా పెట్టేసుకొని డెకరేట్ చేసుకొని దీనిపైన మనం చిన్న సర్వ పెట్టి దీనిపైన ఇది పెట్టి దీనిపైన నెయ్యి పోసి దీంట్లో దీపం పెట్టాలి. దీపం పెట్టి మనము ఇది దీపం పెట్టి అంటించి నోముకోవాలండి. ఇదండి పోచమ్మ దొంతులు అంటే ఇది. నచ్చిందండి మీకు ఈ నోము? నచ్చితే నోముకోవడానికి ట్రై చేయండి.